వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ లైక్ చేసిన తర్వాత కింద మీకు సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్లో పెట్టుకోండి. అప్పుడు నేను ఏ వీడియో చేసినా కానీ వెంటనే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి.
వెళ్ళగానే ఒకసారి ఇల్లు అలా చూసుకో. అమ్మయ్య నా ఇల్లు బాగానే ఉంది బాబోయ్, తండ్రి నీకు స్తోత్రం, గడప దాటుతున్నాను, లోపలికి వెళ్తున్నాను, ఈ రాత్రి అంతా నేను ఈ ఇంట్లోనే పడుకుంటాను, నాకు మంచి ఇల్లు ఇచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రం తండ్రి, స్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి, నాకు కలిగి ఉన్న వాటన్నిటిని బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. అంతెందుకంటే భోజనం దగ్గర కూర్చున్నప్పుడే మనకు కృతజ్ఞత ఉండాలి. గ్రాటిట్యూడ్ అంటారు దాన్ని, గ్రాటిట్యూడ్ అంటారు. కూర్చొని ఏం చేయాలి? చక్కగా చిన్న ప్రార్థన, ఎక్కువసేపు అక్కర్లేదు. నువ్వు అంత ఆకలికి వెళ్తావు నాకు తెలుసు, ఒక అరగంట చేయమంటే ఏడుస్తావు, కానీ అలా చేయొద్దులే, ఎందుకంటే వెళ్ళేదే ఆకలి మీద వెళ్తావు భోజనం కంచం దగ్గరికి, మళ్ళీ అక్కడ అరగంట ప్రార్థన పెట్టావు అనుకోండి మమ్మల్ని తిడతావు నువ్వు. అలా ఏమొద్దు, కానీ జస్ట్ ఆ ముద్ద చుడుతూ చుడుతూ ఒక మాటను, తండ్రి తండ్రి ప్రపంచంలో చాలామందికి దక్కని భాగ్యం నాకు దక్కింది. ఏంటది? ఈ పూట అన్నం తినగలుగుతున్నానయ్యా నీ పేరు చెప్పుకొని. ఎవరి పేరు చెప్పుకొని? ఆయన పేరు చెప్పుకొని. ఇంకెవరి పేర్లు ఉండవు ఇక్కడ చెప్పుకోవడానికి, అసలు పేరు ఆయిందే, ఆ పేరే చెప్పుకోవాలి. అన్ని నామముల కన్నా ఆ నామం చెప్పుకుని ఏం చేస్తున్నాం మనం ఇప్పుడు? చక్కగా ముద్ద చుట్టుకొని తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా అని చెప్పుకొని తినేస్తాం. అది చాలదా చెప్పండి? కృతజ్ఞత చెప్పడానికి ఇంకేం కావాలండి? కోట్ల రూపాయలు తెచ్చి నీ ఒడిలో పోస్తే చెప్తావు కృతజ్ఞత. మీకు మాట చెప్పనా? కోట్ల రూపాయలు ఉన్న ఒక వ్యక్తి నాకు తెలుసు, కోట్ల రూపాయలు ఉన్న ఒక వ్యక్తి నాకు తెలుసు. పొద్దున అలా ఆవిడ తక్కెట్లో తూసి పడద్ది ఇడ్లీలు. కర్మ, దాన్ని కర్మ అంటారు నిజమే. తక్కిడేస్తుందండి ఇడ్లీలకి, బాగా హై షుగర్ అతనికి. అందుకని డాక్టర్ గారు చెప్పారట, ఇదిగో గ్రాములు లెక్క పెట్టాలి. అప్పుడు చిట్టి ఇడ్లీలు అటు చిట్టి ఇడ్లీ ఇంత ఉంటాయి, అవి ఇలా నోట్లో వేసుకుంటే పెప్పర్మెంట్ బిళ్ళ కరిగిపోతాయి. ఆ చిట్టి ఇడ్లీలు వండి మళ్ళీ వాటిని తక్కెట్లో వేసి తూసి ఎన్ని గ్రాములు పెట్టమంటే డాక్టర్ గారు అన్ని గ్రాములు పెడుతుంటే ఆ గ్రాముల్లో ఇడ్లీ తింటనోడికి వా ఇడ్లీ కొబ్బరి చట్నీ వేసుకుని లాగేస్తున్నోడికి తేడా ఉందా లేదా చెప్ప. మీ ఇద్దరులో ఎవడు గొప్పడు మీరు చెప్పండి. 500 కూలు తెచ్చుకుని వా ఇడ్లీ కొబ్బరి చట్నీ వేసుకుని తినేస్తున్నాడు గొప్పోడా, లేదా 1000 రూపాయలు కూలు తెచ్చుకో రోజుకి? కోట్లు కోట్లు బీరువాల్లో మూలుగుతున్నప్పుడు ఆ తినేయలేక ఏదది అలా ఆవిడ వచ్చి ఇదిగో తక్కిడి తెచ్చాను, ముందు బెళ్ళేసుకో, తర్వాత ఈ చిట్టి ఇడ్లీ నోట్లో అలా వేసుకుని అనుకుని ఇడ్లీ తిన్నానని భ్రమపోడు. ఇంకా ఏం జీవితం చెప్పండి. కాబట్టి కోట్లు కాదు విలువైనవి, కోట్లు కాదు విలువైనవి, కోట్ల కంటే విలువైనది మనలో ఉన్నటువంటి సంతృప్తి. దేవుడు మనకు ఆశీర్వాదం ఇస్తేనే మనం ఏం చేయగలం? ఆయన సెలవు లేక భోజనము చేసి సంతోషించుట ఎవనికి సాధ్యము అన్నాడు ప్రసంగి గ్రంథంలో. కాబట్టి ఆయన సెలవు ఉండాలి మనం భోజనం చేయడానికి. ఆయన సెలవు ఇచ్చాడు అంటే అది కదా ధన్యత. దాన్ని బట్టి ఆనందించాలా వద్దా? ఆనందించాలా వద్దా? అందరూ సంతోషంగా చిరునవ్వుతూ ఉండండి. ఒక రకంగా మీకు సూత్రం చెప్పనా, బాధలున్నా కూడా చిరునవ్వుతూ ఉండండి. అర్థమైందా? అందుకే బైబిల్ అంటోంది, ప్రభువునందు సంతోషించండి. బాధలు ఉంటాయి కాదని నేను అనట్లేదు, అందరికీ ఉంటాయి బాధలు. బాధలు లేని వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? ఏదో బాధ ఒకటి తీరితే ఇంకోటి, ఇంకోటి తీరితే ఇంకోటి, వస్తాయి పోతాయి, వస్తాయి పోతాయి. జీవితం అన్నాక వర్షాకాలం, ఎండాకాలం, శీతాకాలం మారుతున్నట్టు కష్టాలు, సుఖాలు, బాధలు, సంతోషాలు మారతాయి పోతాయి, వస్తాయి పోతాయి. మీ అనుభవాల్లో అవి మీకు అర్థం అవుతాయి. అలాంటప్పుడు వాటి మీద పడి మీరు దేవుని వాక్యాన్ని విడిచిపెట్టుకోకూడదు. అందుకే ఏముండకూడదట? ముళ్ళ పొదలు, గచ్చ పొదలు హృదయంలో తీసేయండి. ఐహిక విచారాలు, ధన మోసాలు ఏం వద్దు మనకి. ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి. రెండో హృదయం, రెండు అయినాయి. మూడో హృదయం అదేంటది? అమ్మో, ఇంకా దీన్ని ఏమంటారు? అది రాయి. ఏంటిది? రాయి. చలనం ఉండదు, స్పందించదు, కరగదు, కదలదు, విరగదు, నలగదు. ఆయనకేమో విరగాలి, నలగాలి. ఇదేమో విరగదు.